Welcome back. Nalgonda జిల్లా వ్యాప్తంగా వినాయకచవితి పండుగను ఘనంగా నిర్వహించారు. వాడవాడలా మండపాల్లో వినాయక విగ్రహాలను ఏర్పాటు చేశారు. జిల్లా వ్యాప్తంగా మొత్తం 5500 విగ్రహాలను ఏర్పాటు చేశారు. నల్గొండ పట్టణంలోని రామాలయం వద్ద ఏర్పాటు చేసిన వరసిద్ధి వినాయక స్వామి మండపంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ తొలి పూజను నిర్వహించారు. అన్ని విఘ్నాలను తొలగించే విఘ్నాధిపతి గణపతిని ఆరాధిస్తే అన్ని అడ్డంకులు తొలగిపోతాయని కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. ఎస్పీ మాట్లాడుతూ తగు జాగ్రత్తలు తీసుకుంటూ ప్రజలందరూ ఆనందోత్సాహాల మధ్య నవరాత్రి ఉత్సవాలను నిర్వహించుకోవాలని సూచించారు.
ప్రజలు, మన తెలంగాణ ప్రజలు అందరూ సుభిక్షంగా ఉండాలి, కలిసి మెలిసి ఉండాలి. ఈరోజు మన రామాలయంలో ఏర్పాటు చేసిన మొదటి గణేష్ విగ్రహం ఆవిష్కరించడానికి మేము ఎస్పీ గారు, ఇక్కడ సెక్రటరీ యాదగిరి గారు, వీళ్ళంతా లోకల్ ప్రజాప్రతినిధులు ఇక్కడ పూజలో పాల్గొనడం జరిగింది. మళ్ళీ మీ అందరికీ గణేష్ చతుర్థి శుభాకాంక్ష తెలియజేస్తూ.
ఇవాళ మనం నల్గొండలో కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు, మేము అందరం కలిసి కూడా పూజలు ఇక్కడ పాల్గొనడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ప్రతిసారి చేసే విధంగా ఈసారి కూడా చాలా మంచిగా ప్లాన్ వేసి బందోబస్తు అంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఈ ఫెస్టివల్ చాలా ఉత్సాహంగా జరుపుకోవాలని, ఎక్కడ కూడా ఎటువంటి ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా అందరూ కూడా కలిసిమెలిసి.